హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్గశిర మాసం కూడా చాలా పవిత్రమైన మాసము కాబట్టి అందరూ పూజలు బాగా చేసుకుంటాము ఈ మాసం కూడా. ఈరోజు మార్గశిర గురువారము, లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అమ్మవారు కూడా మార్గశిర మాసంలోనే పుట్టారు. అందులో ఇవాళ పౌర్ణమి కూడాను, మార్గశిర శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి. కాబట్టి గురువులకు పూజ చేస్తే మంచిది. మనకు గురువు ఎవరు? భగవంతుడే. భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రేమానురాగాలతో పూజ చేసుకుంటే మనకు అంతకు మించిన సంతోషము ఏమీ ఉండదు కదా. మన పనులకి మన నిత్యావసరాలకి మనము ఎంత టైంని కేటాయిస్తూ ఉంటామో అలాగే మార్నింగ్ మార్నింగ్ దేవునికి కూడా అంత టైంని కేటాయించి మనము పూజ చేసుకుంటే మన ఇంట్లో అంతా పాజిటివ్గా ఉంటుంది. మనిషి ధర్మంగా ఉండాలి, భయభక్తులతో ఉండాలి, దైవం పట్ల భక్తి శ్రద్ధలు ప్రేమానురాగాలు కూడా ఉండాలి. ఎవరిని మోసం చెయ్యాలి, అవమానించాలి అనే తలంపు కూడా మనిషికి రాకూడదు. ఇవాళ మార్నింగ్ నిద్ర లేవగానే బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసాం. కుషన్ కవర్స్, బెడ్షీట్స్ అన్నీ కూడా వాష్ చేసేసుకున్నాను. ఇంకా శుభ్రంగా తలస్నానం అది చేసేసి దీపాలన్నీ వెలిగించేసుకొని అందరి దేవుళ్ళకి అభిషేకం చెయ్యాలి అనుకున్నాను. ఈయన కాణిపాకం వెళ్ళినప్పుడు తెచ్చుకున్న కాణిపాకపు గణపతి ఆయన, ఆయనకి తప్పకుండా అభిషేకం చేసుకుంటాను. ఈ గణపతిని ఇంతకుముందు వాటర్లో పెట్టే ఉంచేదాన్ని, అప్పుడు కిందంతా నాచు పట్టినట్టు అయిపోయేది. ఇంకా అందుకని వాటర్లో పెట్టట్లేదు. ఇలాగా అభిషేకం చేసుకొని ఈ గణపతికి ఎవ్రీడే నేను ఒక బెల్లం ముక్క అయితే నైవేద్యం పెడుతూ ఉంటాను. ఈ విగ్రహం తెచ్చుకున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటి వరకు ఆయన ముందు ఒక చిన్న వెండి గిన్నెలో ఒక బెల్లం ముక్క అయితే ఎవ్రీడే పెడుతూనే ఉంటాను. అది కూడా పాకం బెల్లము, మంచి టేస్టీ బెల్లము, కాస్ట్లీ బెల్లం మాత్రమే తీసుకొని వచ్చి ఒక కేజీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక టిన్ నిండా పెట్టుకుంటాను.
ఎవ్రీడే ఒక బెల్లం ముక్క ముక్క పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే ఆ బెల్లం ముక్కనంతా ఒక డబ్బాకి వేసి పెడతాను. ఎవ్రీ మంత్ నువ్వుల చిమ్మిరిలో ఆ బెల్లంని వాడతాను. లేదంటే బెల్లం అంతా పోగు చేసి ఆవులకైనా కానీ పెడుతూ ఉంటాను. గోశాలకు వెళ్ళినప్పుడు అవన్నీ తీసుకెళ్ళి ఆవులకి పెడతాను. కొన్ని సంవత్సరాలుగా పెడుతూనే ఉన్నాను. అప్పుడప్పుడు బుధవారం గ్రాస్ కూడా పెడతాను. అంత గౌరవంగా చూసుకుంటాను కాణిపాక గణపతిని, భగవంతుణ్ణి. దేవునికి పూజ చేయాలంటే మాత్రం నాకు చాలా చాలా ఇష్టం. అభిషేకం అయితే ఇంకా పిచ్చి. అన్ని సుగంధ ద్రవ్యాలన్నీ తీసుకొని కలిపి పన్నీరు, గంధము, సెంటు ఇలా అన్నింటినీ కలిపి అభిషేకం కూడా చాలా ఇష్టంగా చేసుకుంటాను. మనం వాడుకునే సెంటు మాత్రం వాడను. కొత్త సెంట్లు దేవుని కోసం మూడు రకాలు నాలుగు రకాలు తెచ్చి బాటిల్స్ పెట్టుకుంటాను. గంధం కూడా ఏది పడితే అది కొనను. మంచి స్మెల్ వచ్చే గంధం కొంటాను. దానిలో పన్నీర్ వేసి ఇలా సెంట్ వేసి అభిషేకం చేసుకుంటాను. అభిషేకం అయిపోయిన తర్వాత టిష్యూ పేపర్స్తో తుడిచేసి గంధము బొట్టు అవన్నీ పెట్టేసి మళ్ళీ కొంచెం సెంట్ తీసుకొని ప్రతి విగ్రహానికి రాస్తాను. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చకదనాలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి శోభానే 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 శోభానే. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభానే శోభానే శోభానే. పునుగు సెంటు కూడా తెచ్చుకుంటాను. అది వెంకటేశ్వర స్వామికి రాస్తాను. ఇలాగా ప్రతి ఒక్క విగ్రహాన్ని తుడిచి బొట్టు గంధము అన్నీ పెట్టి హారతి ఇచ్చేసి తీసుకొచ్చి మళ్ళీ యథావిధిగా యథా ప్లేస్లో కూర్చోపెట్టి ఈ ప్రతి విగ్రహానికి కూడా కొంచెం సెంట్ రాసి కూర్చోపెడతాను. అది నాకు ఇష్టము, అలవాటు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంత మాదిరా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఇందాక పళ్ళెంలో అమ్మవార్లందరికీ అభిషేకం చేసుకున్నాను. ఇప్పుడు స్వామివార్లకి అభిషేకం చేస్తున్నాను. మా వారు కూడా పోస్తూ ఉంటారు. అభిషేకానికైతే ఆయన్ని కంపల్సరీ పిలుస్తాను, తప్పకుండా ఆయన చేత కూడా అభిషేకం చేపిస్తాను. ఇద్దరం కలిసే అభిషేకం చేస్తాము. పౌర్ణమి అంటే నాకు చాలా ఇష్టము. పౌర్ణమి రోజు అందరికీ తప్పకుండా అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అభిషేకం చేసేస్తాను, తప్పకుండా చేస్తాను. నేను నా అలవాటు ప్రకారం ఎలా చేసుకుంటానో అలాగే చేసుకుంటూ ఉంటాను. అలా అభిషేకం చేసేసుకున్న తర్వాత పుష్పాలను సమర్పించుకొని అలా మంగళహారతిని ఇస్తాను. అభిషేకం తర్వాత హారతి అయితే కంపల్సరీ ఇస్తాను. మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అందరి దేవుళ్ళకి హారతి ఇస్తాను. ఇవాళ గురువారం కాబట్టి బాబాకి కూడా అభిషేకం చేసుకుంటున్నాను. అభిషేకం చేసినంతసేపు అభిషేకాన్ని చూస్తే కూడా చేసినంత ఫలితం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఒక భక్తి భావనతో, శ్రద్ధ భక్తితో అలా చూస్తూ ఉంటారు కాబట్టి తప్పకుండా భగవంతుడు మంచి చేస్తారు. మనం చెయ్యకపోయినా చేసేవాళ్ళు చూసినా కానీ మంచి ఫలితమే వస్తుంది. ఈ పర్వదినం రోజు, ఈ మంచి రోజు మీరందరూ కూడా చూస్తే బాగుంటుంది అని చెప్పి నేను వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను. చాలామంది వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూసేస్తూ ఉంటారు. కానీ ఇలాంటివి మాత్రం తప్పకుండా చూస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ స్వామిని నేను మైసూరుకు వెళ్ళేటప్పుడు శ్రీరంగపట్టణం అని వస్తుంది, అక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అది.
అక్కడ ఈ విగ్రహాన్ని నేను అప్పుడు తెచ్చుకున్నాను. అప్పటి నుంచి నేను అభిషేకం చేసుకుంటూ ఉంటాను. విష్ణుమూర్తి శేషతల్పం పైన పడుకొని అమ్మవారు కాళ్ళొత్తుతూ ఉంటారు. స్వామి అమ్మవార్లు ఇద్దరూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు ఈ విగ్రహాన్ని చూస్తే. ఈ విగ్రహానికి అభిషేకం చేస్తే అమ్మవారు కూడా పరవశించిపోతారు అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇవాళ అమ్మవారికి ముత్యాలతో అష్టోత్తరం చదువుకుంటున్నాను. కుంకుమతో అష్టోత్తరం చేశాను. ఇవాళ అమ్మవారి అష్టోత్తరము త్రీ టైమ్స్ చదివాను. ఈ ముత్యాలు నేను అమెరికా నుంచి తెచ్చుకున్నాను. చాలా స్వచ్ఛమైన ముత్యాలు, కలర్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా చిన్నవి కూడా తెచ్చుకున్నాను. చిన్న వాటిలతో కూడా చేసుకోవచ్చు. ఇవైతే నిండుగా కనిపిస్తాయని చెప్పి వీటిలతో చేస్తాను. అలా ఆ ముత్యాలలో అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో నా కంటికి. మనము ఇలా సంతోషంతో ఆనందంగా అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటే అమ్మవారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ ఫ్రై ప్యాన్ నేను అమెరికా నుంచి తెచ్చుకున్నాను. ఇది ప్యారిస్ హిల్టన్ కంపెనీ, సిరమిక్ లాగా ఉంటుంది. మనకు స్క్రాచెస్ అవి ఏమీ రామని చెప్పారు. వెయిట్ ఎక్కువ ఉంటుంది, అందుకని నేను తెచ్చుకున్నాను. ఇంకా ఒక నాలుగైదు తెచ్చుకున్నాను. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇవాళ మంచి రోజు కాబట్టి నేను తెచ్చుకున్న కుక్వేర్లలో నుంచి ఇది ఒకటి తీసాను. ఇది తీసి ఇవాళ అమ్మవారికి పులిహోర చేద్దాము అని చెప్పి ఇందులో తాలింపు వేస్తున్నాను. ఇది స్క్రాచ్ ప్రూఫ్, సిరమిక్ లాగే ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఈ ఈసారి నేను తెచ్చుకునే అన్నీ కూడా నువ్వు వెయిట్ ఎక్కువ ఉండేటివే తెచ్చుకున్నాను. వుడ్ ప్రెస్డ్ పల్లి ఆయిల్ వేశాను. నువ్వుల నూనె కూడా, వుడ్ ప్రెస్డ్ నువ్వుల నూనె కూడా వంటల్లోకి వాడుతున్నాను. పల్లి ఆయిల్ వేశాను ఇవాళ. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు నిలువుగా కత్తెరతో కట్ చేసి వేస్తాను. కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ, పసుపు వేసేసి అవి రోస్ట్ అయిన తర్వాత లెమన్ జ్యూస్ వేస్తాను. లెమన్ జ్యూస్ వేసేసి సాల్ట్ వేసేసి దింపేస్తాను. ఇంగు వేసుకుంటే మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను పింక్ సాల్ట్ యూస్ చేస్తాను ఎక్కువ. రాక్ సాల్ట్ కూడా వాడతాను. ఇంకా రైస్ అయితే ప్రెషర్ కుక్కర్లో వండేసాను. ఇంకా ఇది రైస్లో వేసేసి మిక్స్ చేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి పాలు, పండ్లు, తాంబూలము నైవేద్యం పెట్టేసి అమ్మవారికి మంగళహారతిని సమర్పించుకున్నాము.
అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల కన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మ శరణము కోరితి అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి. ఫ్రంట్ సైడ్ ఒక బృందావనం లాగా తయారు చేశాను. రాధాకృష్ణుల్ని ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టాను. రాధాకృష్ణులు ఇద్దరు రాత్రులు ఆ ఉయ్యాల ఊగుతూ ఉంటారు. అందుకే దాన్ని ఎవ్రీడే తుడిచి పెడతాను. నైట్ అంతా నీట్గా సర్ది ఉంచుతాను. మన ఇల్లు నీట్గా ప్రశాంతంగా ఉన్నప్పుడు భగవంతుడు మన ఇంటి ముంగిట్లోనే ఉంటాడు, అక్కడే ఆడుకుంటూ ఉంటారు. నైట్ టైం ప్రశాంతంగా ఉన్నప్పుడు మా ఇంటి ముందు చెప్పులు అస్సలు కనిపించవు. అలా ఉంచను కూడా ఉంచను, చెప్పులు స్టాండ్లోనే ఉంచుతాను. చెప్పులు stand monthly once twice clean చేసి చెప్పులన్నీ నీట్గా సర్ది పెడతాను. ఎవ్రీ వీక్ సాక్సులన్నీ వాష్ చేసేస్తాను. వాష్ చేసి అక్కడ సర్ది పెడతాను, కవర్లో వేసి నీట్గా మా వారి కోసం పెడతాను. నాకు ఇంటి ముందు చెప్పులుంటే అస్సలకి నచ్చదు. ప్రతి వస్తువుని ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాను. ఇల్లు, వాష్రూమ్స్ అన్నీ కూడా నీట్గా ఉండాల్సిందే. బెడ్షీట్స్ కూడా, బెడ్ స్ప్రెడ్స్ అన్నీ కూడా నీట్గా ఉండాలి. అవి కొంచెం ముడతలు పడినా కానీ నాకు నచ్చదు, చక్కగా సర్ది పెట్టుకుంటాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.